Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట నాలుగుకు సంబంధించిన అన్ని పాఠ్యాంశాలను, వాటి వ్యాకరణాన్ని, అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్సును వేరువేరు వీడియోల్లో ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం ముప్పై ఏడో పేజీలో ఉన్న సత్య మహిమ అనే ఒక గేయ కథను చూద్దాం. చిత్రం చూడండి, ఆలోచించి మాట్లాడండి. చిత్రంలో ఏముందమ్మా? చిత్రంలో ఒక పాఠశాల ఆట మైదానము కనిపిస్తోంది. అక్కడ ఎవరెవరున్నారమ్మా? ఒక బాలుడు, ఒక ఉపాధ్యాయురాలు ఉన్నారు, కొంతమంది విద్యార్థులు ఉన్నారు. ఆ బాలుడు ఆ ఆట స్థలంలో దొరికిన డబ్బులను తీసుకువచ్చి ఉపాధ్యాయురాలికి ఇస్తున్నాడు. మిగతా పిల్లలంతా అక్కడ ఆటలు ఆడుతున్నారు. కొంతమంది టగ్ ఆఫ్ వార్ ఆడుతున్నారు, కొంతమంది టెన్నిస్ ఆడుతున్నారు, ఇలా రకరకాల ఆటలు ఆడుతున్నారు. ఈ గేయ కథను రాసిన వారు అవధాని రమేష్ గారు. ఆయన కాలము ఇరవైవ శతాబ్దం. ఈ గేయ కథ అవధాని రమేష్ గారి రచన గుజ్జన గూళ్ల నుండి తీసుకోబడింది. ఈయన ఆంధ్ర రాష్ట్రంలోని కర్నూలు జిల్లా అవుకు గ్రామంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు సుబ్రహ్మణ్య శాస్త్రి, సావిత్రమ్మ. ఈయన రచనలు కాసుల పేరు, ప్రతీకారం, మూడు మంచి కథలు. మన గేయ కథ పేరు సత్య మహిమ. సత్యం పలకటం వల్ల కలిగే లాభాల గురించి ఈ కథలో మనకి వివరించడం జరిగింది. ఒక పల్లెటూరిలో అకలంక చరితుండు ఆదర్వమాలిన బీదవాడొకడుండు. కట్టెలతో వాడు పొట్ట నింపుకొనుచు సత్యవ్రతంబుతో నిత్యంబు జీవించు. ఒకనాడు వాడడవి ఒక చెట్టు కొట్టుచో గొడ్డలి చేజారి పడ్డది నీటిలోన. అయ్యయ్యో దైవమా, అయ్యో కుయ్యో మొర్రో, నా గొడ్డలి పోయే, నా గతి ఇంకేమి? ఏం జరిగిందిటమ్మా ఇక్కడ? ఒక పల్లెటూరిలో అకలంక చరితుడు అంటే ఎటువంటి చెడ్డ లక్షణాలు లేనటువంటి ఒక బీదవాడు ఉండేవాట. అతను ఏం చేసేవాటమ్మా? కట్టెలు కొట్టుకొని ఆ కట్టెలు అమ్ముకొని ఆ డబ్బుతో జీవనాన్ని సాగించేవాడు. అతడు ఎప్పుడూ కూడా సత్యాన్ని పలికేవాట, అబద్ధాలు చెప్పేవాడు కాదు.
ఒకరోజు ఏమైందిట, అతడు అడవిలో ఒక చెట్టుని కొడుతూ ఉంటే అతని చెయ్యి జారి గొడ్డలి కాస్త జారి నీటిలో పడిపోయిందిట. అప్పుడు పాపం అతను బాధపడ్డాడు. అయ్యో దైవమా, ఇప్పుడు నా గొడ్డలి కాస్త జారి నీళ్ళల్లో పడిపోయింది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని బాధపడ్డాట. మా నాన్న వస్తాడు మాకేమో తెస్తాడు, మరిగంజి పోస్తాడు మమ్ము బతికిస్తాడు అనుచు తెన్నులు చూచి కనులొప్ప జెప్పెటి నా ముద్దు బిడ్డల మోమెట్లు కనుగొందు, ఉత్త చేతులతో బోయి తత్తరం బెట్టు దీర్తు పిల్లల కడుపగ్గి చల్లారు నెటు తగ్గి ఈ ఆర్తి ఇనుమడి నేదీర్తు నదిబడి కనివాని దీనత ఆ నదీ దేవత. అలా వాడు బాధపడుతూ తలుచుకుంటున్నట్ట అతని పిల్లల్ని. నాన్నొస్తాడు, మాకేంటో తెస్తాడు, గంజి పోస్తాడు మాకు, మమ్మల్ని బతికిస్తాడు అని పిల్లలు నా కోసం ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకి నా మొహం ఎట్లా చూపించాలి? ఉత్త చేతులతో వెళ్ళాననుకోండి వాళ్ళకి కడుపగ్గి అంటే ఆకలి బాధ అని అర్థం. వాళ్ళ ఆకలిని ఎట్లా తీరుస్తాను నేను అని బాధపడుతూ ఉన్నట్ట. బాధపడుతూ ఉంటే వాడి బాధని చూసి నదీ దేవత జాలిపడిందిట. చెన్నారు కరుణతో అన్నాయనుచు పిలిచి రంగారు వన్నెల బంగారు గొడ్డలి చూపి నీదేనేమో చూడుమాయని పల్కే. మీరు మిట్లు గొలుపుచు మెరిసెడి గొడ్డలి తిలకించి అతడనే తలచేతులాడించి అది నాది కాదమ్మ అది నాది కాదు, నాది కానిది నేను మదికోర నోయమ్మ, ఈ మొహంబులకేమి ఈ పసిమి పసలేమి. ఇతని బాధని చూసి నదీ దేవత ప్రత్యక్షమైందిట. ప్రత్యక్షమయ్యి అన్నా అని పిలిచి, చూడు ఈ గొడ్డలి నీదేనా అని ఒక బంగారపు గొడ్డలిని తీసి చూపించిందిట. అది చూడగానే ఆ బీదవాడు ఏం చేశాటమ్మా, తల చేతులు నాది కాదు అని చెప్పి ఆడించి ఇది నాది కాదమ్మా అని చెప్పి చెప్పాట. అసలు నాది కాని వస్తువుని నేనెప్పుడూ కూడా మనసులో కూడా కోరుకోను, మా మొహాలకి ఇంత మెరిసేటి గొడ్డలా అని అడిగాట. వెంటనే ఆ దేవి వెండి గొడ్డలి చూప అది కూడా నాది కాదని వాడు తలదిప్పే. ఇనుప గొడ్డలి తీసి ఇది చూడు మాయన్న, వాడు నాదే ఎంచు వేడె తనకిమ్మంచు. ఏం జరిగిందిటమ్మా, వెంటనే ఒక వెండి గొడ్డల్ని తీసి అతనికి చూపించిందిట ఆ నదీ దేవత. చూపించగానే ఆ వెండి గొడ్డలి కూడా నాది కాదని తల అడ్డంగా ఊపాట.
అప్పుడు ఇనుప గొడ్డలిని తీసి ఇది నీదేనా చూడు అని చూపించిందిట. వెంటనే వాడు అది నాదేనని చెప్పి నాకు ఇమ్మని వేడుకొన్నాట. వేడుకొనటం అంటే ప్రాధేయపడ్డాట. వాని సత్యానికి, వాని ధర్మానికి, వాని నిరాశకు ఆ దేవి కరుణించి బంగారు గొడ్డలిని వెండి గొడ్డలియును బహుమానముగనిచ్చి పంపించె దీవించి. అప్పుడు ఆ దేవత అతని యొక్క సత్యానికి, సత్యం అంటే నిజం చెప్పినందుకు, అతని యొక్క ధర్మనిష్టకి మెచ్చుకొని ఏం చేసిందిటమ్మా? ఆ బంగారు గొడ్డలిని వెండి గొడ్డలిని కూడా అతనికి బహుమానంగా ఇచ్చి పంపించిందిట. చూసారా పిల్లలు, ఈ కథ ఎంత బాగుందో. ఈ కథలో అతను ఎప్పుడు సత్యాన్నే చెప్పటం వల్ల అతనికి భగవంతుడి అనుగ్రహం కూడా లభించింది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా సత్యాన్నే పలకాలి. ఈ గేయ కథను మరొకసారి చదువుదాం. ఒక పల్లెటూరిలో అకలంక చరితుండు ఆదర్వమాలిన బేదవాడొకడుండు. కట్టెలతో వాడు పొట్ట నింపుకొనుచు సత్యవ్రతంబుతో నిత్యంబు జీవించు. ఒకనాడు వాడడవి ఒక చెట్టు కొట్టుచో గొడ్డలి చేజారి పడ్డది నీటిలోన. అయ్యయ్యో దైవమా, అయ్యో కుయ్యో మొర్రో, నా గొడ్డలి పోయే, నా గతి ఇంకేమి, మా నాన్న వస్తాడు మాకేమో తెస్తాడు, మరిగంజి పోస్తాడు మమ్ము బతికిస్తాడు అనుచు తెన్నులు జూచి కనులొప్ప జెప్పెటి నా ముద్దు బిడ్డల మోమెట్లు కనుగొందు. ఉత్త చేతుల బోయి తత్తరం బెటుదీర్తు పిల్లల కడపగ్గి చల్లారు నెటు తగ్గి. ఈ ఆర్తి ఇనుమడి నేదీర్తు నదిబడి కనివాని దీనత ఆ నదీ దేవత. చెన్నారు కరుణతో అన్నాయంచు పిలిచి రంగారు వన్నెల బంగారు గొడ్డలి చూసి నీదేనేమో చూడుమాయని బల్కే. మిరుమిట్లు గొలుపుచు మెరిసెడీ గొడ్డలి తిలకించి అతడనే తలచేతులాడించి అది నాది కాదమ్మ అది నాది కాదు, నాది కానిది నేను మదికోర నోయమ్మ, ఈ మొహంబులకేమి ఈ పసిమి పసలేమి. వెంటనే ఆ దేవి వెండి గొడ్డలి చూప అది కూడా నాది కాదని వాడు తలదిప్పే. ఇనుప గొడ్డలి తీసి ఇది చూడు మాయన్న, వాడు నాదే యంచు వేడె తనకిమ్మంచు. వాని సత్యానికి వాని ధర్మానికి వాని నిరాశకు ఆ దేవి కరుణించి బంగారు గొడ్డలిని వెండి గొడ్డలియును బహుమానముగనిచ్చి పంపించే దీవించి. ఈ గేయం చాలా బాగుంది కదమ్మా. దీనిని చక్కగా నేర్చుకోండమ్మా. వచ్చే వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.